రుగాగమ సంధి సూత్రము ఉదాహరణలు. ఈ క్రింది పదాలను గమనించి విడదీయండి. పేదరాలు, బీదరాలు, బాలింతరాలు పదాలను గమనించి విడదీయండి. పై పదాలను విడదీస్తే ఎట్లా ఉంటాయో ఒకసారి మనం గమనిద్దాము. అవి ఎట్లా మారాయో కూడా పరిశీలిద్దాము. పేదరాలు, పేద ప్లస్ ఆలు, పేదరాలు, పేద ప్లస్ ఆలు. ఇక్కడ ర్ అనే పదం వచ్చి చేరింది. అక్షరం చూడండి, ఇర్ అనే అక్షరం వచ్చింది. పేద ప్లస్ ఇర్ ప్లస్ ఆలు, పేదరాలు. బీద ప్లస్ ఆలు, బీదరాలు. బీద ప్లస్ ఆలు, బీద ప్లస్ ఇర్ ప్లస్ ఆలు, బీదరాలు. బాలింత ప్లస్ ఆలు, బాలింతరాలు. బాలింత ప్లస్ ఇర్ ప్లస్ ఆలు, బాలింతరాలు. చూడండి, ఈ మూడు పదాలలో కూడా ఇర్ అనే అక్షరం వచ్చి చేరింది కదా. పై మూడు సందర్భాలలో పరపదం ఆలు, పేద, బీద, బాలింత పదాలకు ఆలు అనేది పరమైంది. చూడండి, పేద, బీద, బాలింత మొదలైన శబ్దాదులను పేదాదులు అంటారు. పేదాది పదాలకు ఆలు అనే పదం కలిసినప్పుడు ఇర్ అనే అక్షరం అదనంగా వచ్చింది. ఇర్ అనేది అదనంగా రావటాన్ని రుగాగమం అంటారు. అనగా ఒక వర్ణం మిత్రుడి వలె అదనంగా చేరడమే ఆగమం. దీన్నే ఇట్లా కూడా చెప్పవచ్చు. పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం అవుతుంది. పైన చెప్పిన మూడు పదాలలో పూర్వపదం విశేషణం, ఉత్తర పదం విశేష్యం అనగా నామవాచకం. ఇలా విశేషణ విశేష్యాలతో కూడిన పదాన్ని కర్మధారయం అంటారు. కర్మధారయం అందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం అవుతుంది. పై పద్ధతి ప్రకారం క్రింది పదాలను విడదీసి గమనించండి మరియు విశ్లేషించండి. ముద్దరాలు, ముద్ద ప్లస్ ఆలు. జవరాలు, జవ ప్లస్ ఆలు. మనుమరాలు, మనుమ ప్లస్ ఆలు. కొమరాలు, కొమ ప్లస్ ఆలు. పైన చెప్పిన పేదాది పదాలు తెలుగు పదాలు. ఇప్పుడు సంస్కృతానికి సమానమైన తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమైతే ఏమి జరుగుతుందో ఒకసారి పరిశీలిద్దాము.
గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు. బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు. శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు. ఈ సందర్భాలలో కూడా ఇర్ వస్తుంది, కానీ స్వల్పమైన తేడా వచ్చింది గమనించారా? అదేమిటో ఒకసారి మనం పరిశీలిద్దాము. గుణవంత ప్లస్ ఆలు గుణవంత ప్లస్ ఉ ప్లస్ ఆలు. చూడండి, ఇక్కడ ఉ అనే అక్షరం దీనికి పరమైతూ ఉంది. గుణవంతు ప్లస్ ఆలు గుణవంతు ప్లస్ ఇర్ ప్లస్ ఆలు గుణవంతురాలు. శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంత ప్లస్ ఉ ప్లస్ ఆలు శ్రీమంతు ప్లస్ ఆలు శ్రీమంతు ప్లస్ ఇర్ ప్లస్ ఆలు శ్రీమంతురాలు. అలాగే బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంత ప్లస్ ఉ, మొదట ఉ అనే అక్షరం పరమవుతుంది, ప్లస్ ఆలు బుద్ధిమంతు ప్లస్ ఆలు బుద్ధిమంతు ప్లస్ ఉర్ ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు. పై మూడు చోట్ల తత్సమ పదాలకు ఆలు కలిస్తే మొదటి పదం చివర ఉన్న అచ్చు అకారానికి ఊ బదులు ఉకారం వచ్చి తరువాత రుగాగమం అయింది. దీన్ని ఇట్లా చెప్పవచ్చు: కర్మధారయమందు తత్సమ శబ్దములకు ఆలు శబ్దం పరమైనప్పుడు పూర్వపదం చివర ఉన్న అకారానికి ఉకారం వచ్చి రుగామ రుగాగమం అయ్యింది. చూడండి, ఉ ర్.